1 2 3, mic testing.
బాలిక దేవతాభ్యో నమః. ఓం
బాలికాకృతలక్ష్యాయ నమః.
అరే
బ్రహ్మణే నమః. మాధవాయ నమః, గోవిందాయ నమః, హరిదాసో విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, యథావేదో
ఓం సుదర్శన మంత్రాంచ ప్రదర్శయే అతః త్యాగవేద బీజాది దేవతా
శివరాజదేవాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, హరిదాసో విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, యథావేదో పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. అర్ఘ్యపాద్య ఆచమనోపదేశం సమర్పయామి. యథాలబ్ధ ఫలనైవేద్యం నివేదయామి. సర్వోపచారాన్ సమర్పయామి. ఓం ఆందే భాగే ఓం మహాలక్ష్మీ మండపాలంకరిష్యే సుగంధద్రవ్య హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరత్నప్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీ జాతవేదో మహావహ తామావాహ జాతవేదో లక్ష్మీ మామగామిని ఆవాహ. ఓం ధైర్యలక్ష్మీ నమః, విజయలక్ష్మీ నమః. ఓం అష్టలక్ష్మీదేవతాభ్యో నమః. ధ్యాయామి.
ఓం తత్పురుషాయ ఓం శివ ఓం నమః. ఓం ఇతి ఆవాక్య ప్రణవ స్వాగత ప్రతిమ
సన్నిధి సన్నిరోధ
ఓం ప్రణవ స్వాగత ప్రతిమ సన్నిధి సన్నిరోధ కరుణముద్రాం చ ప్రదర్శయేత్. ఆవాహిత దేవతాభ్యో నమః. అష్టనాగదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. సోం గం గరుడాయ నమః.
హస్తయో నమః. తక్షకాయ నమః. వాసుకే నమః. ధనంజాయ నమః.
పద్మాయ నమః. పద్మాయ నమః. కర్కోటకాయ నమః.
అష్టనాగదేవతాభ్యో నమః.
హస్తయోర్ఘం సమర్పయామి. ఔపచకస్థానం స్థానాంత శుద్ధాచమ్యం వస్త్రాంత ఉపవిధాంతే అక్షరాంత సమర్పయామి. ద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి. ఓం కేశవాయ నమః. నారాయణాయ నమః. ఓం కాళేశాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం గరుడాయ నమః. ఓం పక్షీశాయ నమః. ఓం శివ ఓం నమః. ఆవాహిత గరుడ దేవతాభ్యో నమః. ఏతే
పుష్ప సుపరిమ సర్వోపచారాన్ సమర్పయామి.
ఓం యా ఫలేర్యా సమర్పయామి ఇది శోషయామి ధ్యాయామి ధ్యాయామి అమృతే కృత్వా. ఓం ప్రాణాయ స్వాహ అపానాయ వ్యానాయ స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే నమః. మధ్య మధ్యే పాణిం సమర్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. తాంబూలం సమర్పయామి. మంగళనీరాజనదీపం. ఓం శ్రీకాంతాయ కళ్యాణ జయ జయ
ఓం
జంగయో పాదయో ముక్తే నేత్రే ముఖే హృదయాయ మా దుర్గా హృదయాయ నమః.
శిరసే స్వాహ. శిఖా కవచాయ నేత్రాయ కిరీట కుండల వనమాల శ్రీవత్స కౌస్తుభ చక్ర శంఖ పద్మ గద పాదాంగే గణముద్రాంచ ప్రదర్శయే. నందే పుండరీకాక్ష నమస్తే విశ్వపావన నమస్తే ఋషికేశ మహాపురుష పూర్వజ.
సుదర్శనాగ సోమం సహస్రాబ్దం భవ సుదర్శన ఆగచ్చేదావాక్య
ప్రణామ సవట ప్రతిమా సన్నిధి సన్నిరోధ సంయుత వలసే హృదయాయ నమః. శిరసే స్వాహ. శిఖా
ఓం ప్రాకర్షే వాసుదేవ వార్షిక బ్రహ్మోత్సవాల మూర్తి కళ్యాణ ఓం అదధ్యానం. ఓం కళ్యాణ
గాత్రాయ కామితార్థప్రదాయనే
వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆగచ్చాగచ్చిత ఓం ప్రణవ స్వాగత ప్రతిమ సన్నిధి ప్రాణాయ పురుషాయ సత్యాయ నమః. ప్రతిమా అభిముఖాం ధాన్యోదయాయ నమః. శ్రీశైల కవచాగ్నేత సంపద్మ శంఖచక్ర గదవనమాల
నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఈశ్వరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః.
ఓం మహాలక్ష్మీ నమః, భూదేవి నమః, నీలాదేవి నమః, గోదాదేవి నమః, అనంతాయ నమః, కృష్ణాయ నమః, విశ్వక్సేనాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః, శ్రీమద్వేంకటరమణకాళయామునా పురోగాయ నమః, సమర్పయామి.
గంగాదేవి నమః, శ్రీమతే రామానుజాయ నమః, పరాంకుశాయ నమః, పూర్వాచార్య నమః, శ్రీమతే నారాయణాయ నమః.
సర్వజగం నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి. ధూపం ఆగ్రాపయామి. ఓం మూర్ధాధిపత పృథివీ వైశ్వరమృతం జాతమగ్నిం.
వారే.
మంగళ నీరాంజన దీపం సందర్శయామి. మంత్రపుష్పాణి సమర్పయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి గోవిందాయ విద్మహే వీరాభాసాయ ధీమహి ఓం వాదేవి విద్మహే విష్ణుపత్ని ధీమహి ఓం సుదర్శనాయ విద్మహే వాగ్బాలాయ ధీమహి. ఓం ఓం స్వస్తి ప్రజా పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషా.
లోకా సమస్తా సుఖినో.
భార్య పర్జన్య పృథివీ దర్శయామి. గోవింద చిన్నపల్లి వెంకటరమణ గోవింద లక్ష్మీ ఆండాళ్ వెంకట.
మరి మా సిర్నాపల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం మేము నిర్మించుకున్న నాటి నుంచి ఈ రోజు వరకు నిత్యం ప్రతి సంవత్సరం వార్షికోత్సవం చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. మరి దీనికి కారణం ప్రజలు పూర్తిగా మద్దతు తెలుపుతూ మరి ఈ భక్తి లోపల పారవశ్యం చెందుతూ ఈ మందిరానికి వచ్చి ఈ కార్యక్రమాలన్నీ సొంత సొంత పనులను కూడా ఇడిచిపెట్టి కార్యక్రమంలో పాల్గొనడం చాలా గొప్ప విషయము. మరి ఇక్కడ ముఖ్యంగా మా విడిసి మన గుడి చైర్మన్ గారు శ్రీ కుందెన బొమ్మన్న గారికి మరి మా గుడి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరి తాను ముందుగా ఎక్కడ కూడా వాస్తు లోపల కానీ ఎక్కడ కూడా దేంట్లో కూడా లోపం రాకుండా చాలా విధంగా మాకు అర్థం చేయిస్తూ ఇది ఇలా ఉండాలా అలా ఉండాలని చెప్పేసి వాస్తు ప్రకారంగా నడిచే విధంగా గుడి మందిరం లోపల కానీ అన్నప్రసాదాల కాడికించి కూడా పూజా విధానం లోపల మరి మాకు కూడా చాలా ముందుండి ఒక మంచి మార్గాన్ని చెప్పి ప్రజలను చైతన్యంగా కలుపుకొని పోయే విధంగా తాను సహకరించడం మాకు ఒక భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరం. మరి మా గ్రామస్తులు కూడా ప్రతి ఇంటి నుంచి ఈ కార్యక్రమం ఎన్ని రోజులు ఉంటుందో ప్రతి ఒక్కరు ఇంటి నుంచి సాహిత్యాన్ని తీసుకొని వచ్చి భగవంతుకు సమర్పించి మరి ఇటువంటి కార్యక్రమాన్ని కళ్యాణ వేడుకలకు హాజరవుతూ మంచి ప్రోత్సహిస్తున్నందుకు గ్రామస్తులకు కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ.
నారాయణాయ నమః అన్నట్టు స్వామివారి పాదాలు పట్టుకుంటే మనకు నవగ్రహాలు కూడా ఏమీ పనిచేయదని మనకు పెద్దలు చెప్తారు. ఏకాదశ స్థానం జనార్దన కిం కర్తవ్య నవగ్రహ అన్నట్టు స్వామివారి ఈ
ఇదే ఆహ్వానంగా రావాలని కోరుకుంటున్నాము. అందరికీ జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.